మంగళ్పల్లిలో టీ 24 అవర్స్ ఘనంగా ప్రారంభం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంగళ్పల్లి నుండి ఇబ్రహీంపట్నం వెళ్లే దారిలో శ్రీ ఇందు ఇన్స్టిట్యూషన్ ఎదురుగా గంజి నవీన్, పిల్లి రాఘవేంద్ర నేతృత్వంలో ఏర్పాటు చేయబడిన టీ 24 అవర్స్ను బంధుమిత్రుల సమక్షంలో మనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓపెనింగ్ ఆఫర్గా ఈ రోజు కేవలం 1 రూకి టీ అందిస్తున్నామని, తమ దగ్గర అన్ని రకాల టీలతో పాటు బెల్లం చాయ్ స్పెషల్గా లభిస్తుంది అన్నారు. ఈ బెల్లం చాయ్ వలన అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో tea 24 hours franchise owner Raghu, Pilli Venkatesh, Pilli Srinivas, Ganji Bhaskar, కుటుంబ సభ్యులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు. tea Hours T24 Mangalpalli, ఇబ్రహీంపట్నంలో ఘనంగా ప్రారంభం. చాయ్ ప్రియులకు ఓ ప్రత్యేక ఉపహారం. tea Hours T24 ఇప్పుడు మంగళ్పల్లి, ఇబ్రహీంపట్నంలో మీ సేవలో అందుబాటులోకి వచ్చింది. ఘనంగా ప్రారంభమైన ఈ అవుట్లెట్లో మీరు రుచి చూడవలసిన ప్రత్యేకతలు: బాగా ఉడికిన tea varieties, coffee, cool drinks మరియు తినుబండారాలు, హైజీనిక్ ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్లీ సర్వీస్, 24 గంటలు అందుబాటులో, మీ నైట్ క్రేవింగ్స్కు బెస్ట్. కావాలంటే ఒక వేడి tea, కావాలంటే చల్లని చాట్. ఇక్కడే రుచి, ఇక్కడే రిలాక్స్. tea Hours T24 Mangalpalli, ఇబ్రహీంపట్నంలో ఘన ఆరంభం. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు అయిన tea Hours T24 tea store మంగళ్పల్లిలో ఘనంగా ప్రారంభమైంది. స్నేహితులతో ముచ్చట్లు, కుటుంబంతో మధురమైన క్షణాలు గడిపేందుకు ఇది సరైన tea డెస్టినేషన్. ప్రత్యేకతలు: 24 గంటలు tea అందుబాటులో, వెరైటీ ఫ్లేవర్ టీలు, snacks, clean, cool comfort seating ambience, యువత tea ప్రేమికులకి న్యాచురల్ హ్యాంగౌట్స్. ప్రతి కప్పు టీకి ఒక కొత్త అనుభూతి. మీ మూడ్, మీ స్టైల్, మీ tea.
అందరికీ నమస్కారం. ఈరోజు 7 తారీఖు 7వ నెల 2025 రోజున మంగళపల్లి నుండి ఇబ్రహీంపట్నం వెళ్ళే మధ్యలో శ్రీ హిందూ ఇన్స్టిట్యూషన్ ఆపోజిట్లో టీ 24 అవర్స్ అనే tea షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఫస్ట్ డే ఆఫర్గా 1 రూపాయి ఛాయ్ని పెట్టడం జరిగింది. చాలామంది కూడా కస్టమర్స్ వచ్చారు, చాలామంది తాగిళ్ళారు, మంచిగా ఉందని చెప్పారు టేస్ట్. యథావిధిగా రేపటి నుండి కూడా ఇక్కడ tea షాప్ కొనసాగుతుంది. మరి ఈ టీ 24 అవర్స్ని అందరూ విజిట్ చేసి ఆదరించాలని.
మంగళ్పల్లి, ఇబ్రహీంపట్నం మీ సమీపంలో ఓ కొత్త tea destination. Tea Hours T24 మీ డే నైట్ బ్రేక్లకు తాజా ఊపిరి.